ఈరోజు జూన్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఎపిసోడ్లో ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ కథ రామరాజు కొడుకులైన ధీరజ్ మరియు సాగర్ల చుట్టూ తిరుగుతుంది. వీరిద్దరూ తమ జీవితాల్లో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటూ తమ భార్యలైన ప్రేమ మరియు నర్మద కోసం తమ లక్ష్యాలను సాధించేందుకు పట్టుదలతో ముందడుగు వేస్తారు. ఈ ఎపిసోడ్ భావోద్వేగాలు, అవమానాలు మరియు ఆశయాల మధ్య సంఘర్షణతో నిండి ఉంటుంది. సాగర్ యొక్క పట్టుదల, గవర్నమెంట్ జాబ్ కోసం పంతం. సాగర్ ఇన్నాళ్లు తండ్రి రామరాజు రైస్ మిల్లులో పనిచేస్తూ తండ్రి చెప్పినట్లు విన్నాడు. కాని భార్య నర్మద మరియు ఆమె తండ్రి నుండి అవమానాలు ఎదుర్కొన్న తర్వాత అతని ఆలోచనల్లో పెను మార్పు వస్తుంది. నర్మద తండ్రి సాగర్ రైస్ మిల్లులో పనిచేయడం గురించి గర్వంగా చెప్పుకోలేకపోతున్నామని అవమానించడంతో సాగర్ గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలని నిర్ణయిస్తాడు. నేను డిగ్రీ చదివాను, కష్టపడితే గవర్నమెంట్ జాబ్ సాధించడం పెద్ద విషయం కాదు అని సాగర్ తన తమ్ముడు ధీరజ్తో చెబుతాడు. సాగర్ ఈ నిర్ణయాన్ని రహస్యంగా ఉంచాలని, జాబ్ సాధించేవరకు ఎవరితోనూ చెప్పొద్దని ధీరజ్తో మాట తీసుకుంటాడు. నా మామ నన్ను అల్లుడిగా గౌరవించేలా, సాగర్ నా అల్లుడు అని చెప్పుకునేలా చేస్తాను అని సాగర్ పట్టుదలతో చెబుతాడు. నర్మద బాధపడుతున్న సన్నివేశంలో సాగర్ ఆమెను ఓదార్చే ప్రయత్నం చేస్తాడు. నర్మద భోజనం వడ్డిస్తూ, నీవు తినకుండా నేనెలా తింటాను అని బాధపడుతుంది. సాగర్ గవర్నమెంట్ జాబ్ సాధిస్తే నర్మద సంతోషిస్తుందని ఆలోచిస్తాడు. కాని జాబ్ వచ్చేవరకు ఆమెతో చెప్పకూడదని నిశ్చయిస్తాడు. ధీరజ్ యొక్క సంకల్పం, ప్రేమ కలల కోసం త్యాగం. ధీరజ్ తన భార్య ప్రేమ యొక్క ఆశయాలను నెరవేర్చడానికి తన జీవితాన్ని అర్పించాలని నిర్ణయిస్తాడు. ప్రేమ ఆర్థిక ఇబ్బందుల కారణంగా తన చదువును ఆపేయాలని నిర్ణయించడంతో ఆమె కన్నీళ్లను చూసి ధీరజ్ హృదయం కరిగిపోతుంది. ప్రేమ ఒకప్పుడు తన స్నేహితులకు లక్షల్లో ఫీజులు కట్టి సాయం చేసిందని, ఇప్పుడు ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేస్తున్నానని చెప్పిన మాటలు ధీరజ్ని కలచివేస్తాయి. నా జీవితం గురించి చాలా కలలు కన్నాను, కాని అన్నీ కన్నీళ్లుగా మారాయి అని ప్రేమ కన్నీళ్లతో చెప్పడం ధీరజ్ని మరింత బాధపెడుతుంది. ప్రేమ కలలు నెరవేర్చడానికి ధీరజ్ పగలు డెలివరీ బాయ్గా, రాత్రి డ్రైవర్గా పనిచేసి డబ్బు సంపాదించాలని నిర్ణయిస్తాడు. నా వల్ల ప్రేమ కలలు చెదిరిపోకూడదు. ఆమె బిజినెస్ స్కూల్లో చదివి లండన్లో చదవాలనే ఆశయాన్ని నేను నెరవేర్చాలి అని ధీరజ్ సాగర్తో చెబుతాడు. ఈ రహస్యాన్ని కూడా ఎవరితోనూ చెప్పొద్దని సాగర్తో మాట తీసుకుంటాడు. సాగర్ ధీరజ్ యొక్క ఈ నిర్ణయాన్ని మెచ్చుకుంటూ, నీలో ఎంత మార్పు వచ్చిందిరా, నీవు ఖచ్చితంగా ప్రేమ కలను నెరవేరుస్తావ్ అని అంటాడు. ధీరజ్ మరియు సాగర్ మధ్య సంభాషణ. ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్న సాగర్ని చూసిన ధీరజ్, రే, ఏమిరా నీ బాధ, అని అడుగుతాడు. సాగర్ నర్మద తండ్రి తనను అవమానించిన విషయాన్ని చెబుతూ, నర్మద ఇచ్చిన వాచ్ని విసిరికొట్టాడు, దారుణంగా అవమానించాడు అని బాధపడతాడు. ధీరజ్, నీకు బుర్రబుద్ధి ఉందా? నాన్న కోపంలో ఉన్నప్పుడు ఇలాంటి ఎక్స్ట్రాలు ఎందుకు అని అంటాడు. అయితే సాగర్ యొక్క గవర్నమెంట్ జాబ్ సాధించాలనే పట్టుదలను మెచ్చుకుంటాడు. నీవు ఈ పట్టుదలతో ఉంటే ఖచ్చితంగా సాధిస్తావ్ అని సాగర్ని ప్రోత్సహిస్తాడు. ఇద్దరూ తమ రహస్యాలు మూడో వ్యక్తికి తెలియకూడదని మాట తీసుకుంటారు. ఎపిసోడ్ ముగింపు ఎపిసోడ్ చివరలో రేపటి ఎపిసోడ్లో ఒక జంట కోగిలించుకునే భావోద్వేగ సన్నివేశం ఉంటుందని సూచన ఇస్తారు. ఈ ఎపిసోడ్ ధీరజ్ మరియు సాగర్ల జీవితాల్లో కొత్త మలుపును, వారి